అందరికీ నమస్తే వెల్కమ్ టు ఎనీ న్యూస్ ప్రతి క్షణం ప్రజల పక్షం చూస్తూనే ఉండండి ఎనీ న్యూస్ రైతుల సలహాలు తీసుకున్నాం ఆధార బాధల వద్దు రైతు నమ్ముకున్నటువంటి బతికేటువంటి భూమి మీద ఆ రైతుకు సర్వ అధికారం ఉండాలని చేస్తున్నాడు కాబట్టి ఇది భూభారతి చానా మన పేద రైతులకు బడుగు బలైన వర్గాలకు అందరికీ కూడా అవకాశం ఉండే విధంగా ఈ భూభారతి చేయడం దక్షిణం నిజంగా పెద్దలు చెప్తుంటే ఇంత సులువుగా ఉందా అనిపిస్తుంది రైతులకు కూడా అవగాహన కలగాలి గతంలో రెండు వేల ఇరవై వచ్చినటువంటి ధరణిని ఆ రోజు మనం ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాం ఎలక్షన్ లో మేనిఫెస్టో పెట్టినటువంటి అంశం అంటే అది ఎంత పెద్ద ఎత్తున అంశం మీరు అర్థం చేసుకోవాలి మేము ఆ రోజు చెప్పినాం ప్రతి మీటింగ్ లో మీరందరి సహాయ ప్రజా ప్రజాపాలన అధికారం రాగానే ధరని బంగాళ ఖాతం లేస్తని చెప్పినాం ధరని బంగారం ఖాతంలో కలిపి మీ అందరికీ రైతులందరికీ సులభతరంగా అవగాహన ఉండే విధంగా సులభతరంగా మీ పనిలే విధంగా ఇలా భూభాగం కాబట్టి దాని మీద పెద్ద ఎత్తున అవగాహన కల్పించినటువంటి మా అధికారులకు నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఇలా మండల స్థాయిలో అవగాహన అవుతుంది రేపు మీ గ్రామాలలో కూడా గ్రామ సభ పెట్టి ఈ అవగాహన సదనం తప్పకుండా ముందుకు తీసుకుపో తెలియసు ఇంకా వేరే మా రాజపేట మండలం కూడా ఆలోచనలు ఉన్నా రైతుకి ఇంకే రకంగా భూమి విషయంలో కానీ ఆయన హక్కుల విషయంలో కానీ ఇంకేమైనా ఉంటే తప్పకుండా అధికారులంతా కూడా దాన్ని కోరీకరించి సలహాలు సూచనలు తీసుకొని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేస్తా ఈ బొమ్మల రామారావు కూడా చాలా ఇష్ట అంశాలు చెప్పారు గతంలో కాంశాలను కూడా తప్పకుండా పైన తీసుకొని రైతులకు మేలు చేసే విధంగా ఆ భూమిపై సర్వ హక్కులు మీకు ఉండే విధంగా ఈ భూభాధం తెచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మళ్ళొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రెవెన్యూ శాఖ మధ్యులు పొంగులేటి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ అధికారులు ఇంత పెద్ద ఎత్తున ఈ సమావేశం నిర్వహించి దీనికి సహకరించినటువంటి మా తహసీల్దార్ గారికి నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాం థ్యాంక్ యూ ఈ రెవెన్యూ చట్టం అనేది రైతులకు బంధువు వస్తే ఎంత ప్రేమ ఆపేద ఉంటుందో ఆ రకంగా భూభారం చట్టం రైతుకు చుట్టం పెద్దలంతా చెప్పారు మరి ఎందుకు ఈ ధరణి తీసేసి భూభారత వచ్చింది గతంలో కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేసి రాష్ట్రం మొత్తం తిరిగేటప్పుడు ఎక్కడికక్కడ రైతులు అడ్డుపడి మా సొంత భూమి మా పిల్లల కంటే ఎక్కువ మేము ప్రేమించే కన్న భూమి ఆ భూమిని నమ్ముకొని మా జీవనం గడిపిస్తున్నాం మా తాత తండ్రులు మా నాయనలు ఇచ్చినటువంటి భూమి ఈ ధరణి చట్టం వల్ల మా పేరు మీద లేకుండా పోయింది ఎవరో దొంగలు తోసుకుంటే రాత్రి రాత్రి మా పేరు మారిపోయింది మొన్న దాకా రికట్లలో మా పేరుండే మరి ఆ ధరణి వచ్చిన తర్వాత మా పేరు లేదని చెప్పి ఎక్కడికక్కడ రైతులు మొరపెట్టుకున్నారు రైతు కన్నీళ్లు పెట్టుకున్నారు నిజంగా చూస్తే తీసుకొచ్చినటువంటి చట్టం ఇట్లా రైతుల అవగాహన కానీ ఇక్కడ అనుభవం ఉన్నటువంటి రెవెన్యూ అధికారుల సూచనలు కానీ ఎక్కడో తీసుకోకుండా ఆధార రెవెన్యూ చట్టం ధరణి చేస్తే అందులో ఎన్నో మోసాలు ఎన్నో తప్పుల తడకలు మరి అతను తప్పులు చేసి దాన్ని సర్వించుకోవాలంటే ఎంఆర్ ఆఫీస్ పోతే నా చేతులు లేదంటాడు మరి ఎంఆర్ కంటే పైసాయి ఆర్టీఓర్ ఆర్టీ పోతే మా చేతులు లేదంటాడు ఇక మనకున్న జిల్లా అధికారి జిల్లా కలెక్టర్ జేసీ గారు ఏం చేస్తారు మా తరం కూడా లేదు మేము ఏం చేయాలి అరే పరిపాలన అధికారులే మా చేతి లేదని చేతి ఎత్తేస్తే ఆ రైతు ఏడికి పోవాలి ఎవరికి మొరపెట్టుకోవాలి ఎమ్మెల్యే తాగిపోతాడు మంత్రి తాగిపోతాడు ఎమ్మెల్యే చేతులు లేదు మంత్రి చేతి లేదు అట్లాంటి ధరని తీసుకొచ్చిన గనత గత ప్రభుత్వాలని మన అలాంటి బాధలను అలాంటి ఇబ్బందులను ఇప్పుడే చాలా మంది పెద్దలు చెప్పారు భూమి కోసం అన్నదమ్ములు చచ్చిపోయారు తల్లిదండ్రులను చంపుకున్నారు ఎకరమకరంగా గుంటగాడ కూడా పంచాయతీ పెట్టుకొని నరుక్కొని ఇలా చనిపోయారు ఇలా కోట్లలో కేసులు ఉన్నాయంటే భూ కేసులే భూ పదావాలే ఇలా ఐఎస్ కేసులు ఉన్నాయి నేను వచ్చిన వచ్చే వంద మందిలో డెబ్బై మంది మా భూపంచాయీ నా భూమి ఆక్రమించుకుంటు నా పేరున పట్టా ఉంది కర్చా ఉంది మా తమ్ముడు నా భూమాక్రమించుకుండు లేకపోతే నా పాలో ఆటకొచ్చి ఇవే పంచాయతీ మరి దీన్ని గమనించి మన పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచన రైతులకు ఎవరి భూమి వాళ్ళకు సర్వ అధికారాలు ఉండాలి ఎవరైతే కబ్జా ఉండి పట్టా ఉంటే వాళ్ళకు పట్టేదారు పాస్బుక్ ఇవ్వాలి ఏదో కబ్జాకాలం తీసేసేంత మాత్రాన వేల సంవత్సరాలు భూమిని నమ్ముకొని ఆ రోజు బర్యా కొన్నాడు కానీ తలుకోలేదు అంటారు మోటుగా అంగట్లో బర్రె పదివేలు కొంటాం కానీ పదివేలు పది రూపాయలు పెట్టి తలుకొనం ఎందుకంటే ఇంటికి మనం నమ్ముకొని వస్తుంది బర్యాదు తీసుకుపోతాం ఏదో మా త్వర ఇచ్చిండు మా పటేల్ ఇచ్చిండు మా పెద్ద మనిషి ఇచ్చిండు ఏ తర్వాత పైసలు ఉన్నప్పుడు పట్టా చేసుకోవాల్సి అంటే పటేల్ మంచోడు కానీ పటేల్ పోయినాక పాటేల్ కొడుకు వచ్చాక ఏ మా మీకు దానం ఇచ్చిండు లేకపోతే బతుకుమని ఇచ్చిండని ఎన్నో తీర్లా మీరు మీ గ్రామంలో చూస్తున్నారు మరి అలాంటి స్వస్థ మలకాలి అలాంటి వారికి మళ్ళీ మనం వచ్చిన ఇంప్రిమెంట్ చేయాలని రెండు వేల ఇరవైలో లో ఏదైతే చాలా పైన పెట్టుకోవట్టి రైతులందరికీ మన ప్రభుత్వం ఎలా వాళ్ళ పేరుని పట్టా చేయడానికి కూడా ఈ భూ భారతిలో చట్టం తెచ్చిండు గతంలో ఎవరి భూమి వాళ్ళకి అప్పులు ఉండేది ఎవరి భూమి అమ్ముకోవాలన్నా ఎవరి భూమి కొనుక్కోవాలన్నా దానికి ఒక పద్ధతి ఉండేది ఎక్కడైనా అమ్మట్లో కానీ కొనుక్కు కానీ చిన్న మిస్టేక్ ఉంటే అక్కడ ఎంఆర్ఓ లెవెల్ పనేది ఎంఆర్ఓ నాచిందంటే ఆర్టీఓ ఇమీడియట్లీ ఎంఆర్ఓ ఫోన్ ఎంఆర్ఓ ఫోన్ చేసి ఆర్టీఓ చేసేది ఆర్టీఓ లేకపోతే జేసీగా చేసేది లేకపోతే జిల్లా అధికారిగా జిల్లా బాస్గా కలెక్టర్ చేసేది ఒక్కరికి అధికారం లేదు ఏమని ఉండే అంటే సీసీఎల్ పోవాలి ఆ సిసింటే ఎకరాకు లక్ష రూపాయలు తీసుకున్నారు ఎవరు గతంలో పెద్దలు ప్రభుత్వంలో అధికారం ఉండి మంత్రులు లేకపోతే మంచి పైర కాదు మరి ఎకరాకు రైతు లక్ష రూపాయలు ఇచ్చి సీసీఎల్ తీసుకోవాలి కూడా ఆ రకంగా దంద చేసి రైతుల మీద గురి పండ చేస్తున్నారు రైతు భూమి విషయంలో కళలు ఉండదు రైతు భూమి విషయంలో పైర ఉండదు ఎవరి భూమి వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ పట్టాలు వాళ్ళ కబ్జాలకు ఇబ్బంది ఉండద్దు చెప్పి ఎక్కడికక్కడ ఎంఆర్ఓలకు వాళ్ళకు కలెక్టర్లకు అధికారం ఇచ్చిన భూ భూభారతి అందుకే మనందరికి ఒక రైతుకు శుద్ధంగా తయారైంది